హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను కరాచీ స్వీట్ చేస్తున్నాను. నాకు చాలా ఇష్టము, చాలా బాగుంటుంది కూడా. ఈజీగా చేసుకోవచ్చు అండి. దానికి పెద్ద ఐటమ్స్ కూడా ఏం అవసరం ఉండదు. షుగర్ కావాలి దానికి మెయిన్. తర్వాత దీంట్లో వేసేది ఇది కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోరు అరరోడ్ అని కూడా అంటారు దీన్ని. ఇది కావాలి. తర్వాత నెయ్యి, మంచి నెయ్యి అండి, మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. మీరు బయట కొనుక్కొచ్చుకున్నా పర్వాలేదు. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అండి. ఇవేమో వాటర్ మిలాన్ గింజలు, ఇదేమో బాదం గింజలు, బాదం కట్ చేశాను. ఇది మామూలుగా కాజు, ఇవి కూడా అన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు ఎంత వేసుకున్నా టేస్టీగా ఉంటాయి, ఇంకెక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను హాఫ్ కేజీ షుగర్ చేస్తున్నాను, దానికి సరిపోతాయండి ఇవైతే. దీనికి లెక్క చెప్తాను. హాఫ్ కేజీ షుగర్ తీసుకుంటే 100 గ్రాముల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. తర్వాత ఇది నెయ్యి కూడా 100 గ్రాములు. ఈ రెండు సమానంగా ఉంటాయి. ఇది మటుకు ఇది 100 గ్రాములు అయితే ఇది 5 ఇంతలు ఎక్కువ షుగరు, 500 గ్రాములు అంటే హాఫ్ కేజీ తీసుకోవాలి. ఈ పలుకులు అంటారా, ఇక అది మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు, ఎలాంటివి అయినా వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం షుగర్లోకి పావు లీటరు వాటర్ వేసుకోవాలి. ఇది చిన్న చిన్న కూల్ డ్రింక్స్ బాటిల్ వస్తాయి కదండి, పావు లీటర్ ఇది. ఇది నేను ఇందులో వేస్తున్నాను, 250 ml అనమాట. ఈ షుగర్లో పావు లీటరు వేసుకోవాలి. అంటే హాఫ్ కేజీ మనం షుగర్ తీసుకుంటే దాంట్లో సగము వాటర్ వేసుకోవాలి. తర్వాత ఇంకొక పావు లీటర్ మనము ఇందులో వేసుకోవాలి, పిండిలో కార్న్ఫ్లోర్లో వేసుకొని మంచి కలపాలి. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇది మొత్తం పావు లీటర్ వాటర్ ఇందులో పోయాలి, షుగర్లో పావు లీటర్ పోసుకొని ఇది మంచిగా ఉండలు లేకుండా కలిసేటట్టుగా పోసుకోవాలి మనం. ఇవి లెక్కలైతే కరెక్ట్గా ఉండాలండి. ఇది ఊరికైనా కరిగిపోతుంది, ముద్దేం కట్టదు అస్సలకే. కార్న్ఫ్లోరు ఇదిగోండి కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఈ షుగర్ను కరిగిద్దాము. స్టవ్ వెలిగించినానండి, మీడియంగా పెట్టుకున్నాను మంట. తర్వాత ఇప్పుడు షుగర్ కరిగేదాకా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. షుగర్ అంతా కరిగిపోవాలి. చూడండి, షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో నుంచి సగము పక్కన పెట్టుకుందాము. ఒక గిన్నెలు తీసుకోండి, సగం తీసేయండి.
సగం తీసాను. ఇప్పుడు ఈ సగంలో అది మధ్య మధ్యలో పోయాలండి, ఇప్పుడే కాదు. ఇప్పుడు ఈ సగంలోకి మనము కార్న్ఫ్లోర్ కలుపుకున్నాం కదా, అది ఒకసారి కలపండి, కింద జమ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకొని దీన్ని ఇందులో పోసేద్దాము. పోసేసుకుంటూ మనం కలపాలన్నమాట. ఇది అడుగంటకుండా ఇంకా కలుపుతూనే ఉండాలి మనం ఇలా. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, తింటుంటే నవ్వులుతుంటే భలే రుచి వస్తుంది. నాకైతే భలే ఇష్టం ఇది. చూడండి, స్టవ్ మీడియంలో ఉన్నది. ఇంకా దీన్ని మనం మంచిగా ఉడికి ఇట్లా ఉడుకుతూ ఉంటుంది, ఉడికి ఉడికి దగ్గరికి అవుతుంటుంది. చూడండి, ఇది మధ్య మధ్యలో ఇలా ముద్దకు వస్తుంటుంది, ఏం పర్వాలేదు, మనం ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే ఉంటే అది మంచిగా కలిసిపోతుంటుంది. మధ్య మధ్యలో ఇలా గుంట ఇలా వచ్చినా పర్వాలేదు, మంచి కలిపేయాలండి, కలుపుతూనే ఉండాలి. చూసారా, దగ్గరికి వస్తుంది, కలుపుతూనే ఉండాలండి, అస్సలు ఆపొద్దు. ఇది చూడండి ఎంత పేస్ట్ లాగా అవుతుందో. ఇది ఉండలేం కట్టదు, మనం కలుపుతుంటే అది ఇచ్చుకుపోతాయి. ఇది అండి, స్టవ్ మటుకు మీడియంగానే పెట్టుకోండి. ఇప్పుడు అడుగంటే అవకాశం ఉంటుంది. ఇలా వస్తుంటుంది కదా. ఇప్పుడు మనము ఈ పక్కన తీసి పెట్టుకున్నాం కదా షుగరు సిరపు, అది కొంచెం కొంచెం పోసుకుంటూ మళ్ళీ కలపండి. మనం తీసి పెట్టిందంతా మళ్ళీ ఇందులోనే పోయాలి. ఇట్లా పోస్తే ఇదే పద్ధతి అన్నమాట దీనికి. ఇలా పోసుకుంటూ మధ్య మధ్యలో మళ్ళీ పీల్ చేసుకున్నది. ఇప్పుడు మళ్ళీ మనం మళ్ళీ ఇంకొంచెం పోసేయాలి. ఇలా మొత్తం అయిపోయేదాకా పోసుకుందాము. చూసారా, ఇప్పుడు మళ్ళీ ఇంకా కొంచెం పోస్తున్నాను, ఇంకొకసారి పడుతుంది. ఇది మొత్తం మళ్ళీ ఇనికిపోవాలి. చూడండి, ఇది మొత్తం పోసేస్తున్నాను, ఇంకేం లేదు ఇందులో. ఇది కూడా మనకి మొత్తం ఇందులో ఇనికిపోయేదాకా కలిపేద్దాము. చూసారా, ఒక్క ఉండ కూడా లేదు. ఇలా చేసుకోవాలి మొత్తము, మనకు దగ్గరికి రావాలి. ఇప్పుడు చూడండి ఇనికిపోయింది కదా. ఇప్పుడు మనము కలరు, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోండి. నేను లైట్గా ఎల్లో కలర్ వేస్తున్నాను. అది కొంచెం పౌడర్ లాగా దొరుకుతుంది కదా, అది వాటర్లో కలిపేసి పెట్టుకోండి. ఇదిగో చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, సరిపోతుంది. ఇంకా కొంచెం డార్క్ కావాలంటే కూడా మీరు వేసుకోవచ్చు, సరిపోద్దండి ఇది. ఈ రెడ్ కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటుంది, ఏదైనా వేసుకోవచ్చు.
చూడండి, దగ్గరికి వస్తుంది కదా. ఇప్పుడు మనము నెయ్యి వేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలండి, కింద అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి మనము. ఇప్పుడు మనం 100 గ్రాముల నెయ్యి తీసుకున్నాం కదా, అది కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి, మెల్లిగా కలపాలి. ఇది చిందుతుంది లేకపోతే. ఈ నెయ్యి అంతా పీల్చుకోవాలి. పీల్చుకున్నాక మళ్ళీ కొంచెం పోసుకోవాలి. అట్లా మనం 100 గ్రాములు మొత్తం అయిపోగొట్టాలన్నమాట. ఈ స్టవ్ అయితే మీడియంగానే ఉంచుకోండి, ఎక్కువ పెద్ద పెట్టుకోవద్దు, అడుగంటుద్ది. అడుగంటితే టేస్ట్ మారిపోతుంది. కలుపుతూనే ఉండాలండి. ఇది కొంచెం శ్రమ కానీ భలే టేస్ట్గా ఉంటుందండి. శుభ్రంగా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు మంచిగా నీట్గా. ఇదిగో ఇలా ఇది ఈ టేస్ట్ ఎట్లా ఉంటుందంటే మనం తింటుంటే అస్సలు భలేగా ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకొంచెం పోస్తాను. అది మళ్ళీ మెల్లగా కలుపుకోండి. నెయ్యి వేసినాక బయటపడుతుంది. ఇదంతా పీల్చుకోవాలి. నెమ్మది నెమ్మదిగా కలుపుతూ ఉంటే పీల్చేసుకుంటుంది. గిన్నెకు ఈ పిండి అంతా వదులుతుంది అనమాట. మొత్తము నెయ్యి అయిపోయేసరికి ఈ గిన్నెలో ఈ పిండి ఇలా ఆడుతుంటుంది, అంటుకోదు. అలా రావాలి. నెమ్మదిగా చేసుకోండి. చూడండి, ఇంకా మన దగ్గర నెయ్యి ఉంది కదా, అది వేద్దాము. ఇంకొకసారి వేద్దామండి. ఇంకా చూడండి, ఇంకో కొంచెం ఉంది. కొంచెం కొంచెం వేసుకోండి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది. మీడియం కాకుండా సిమ్లో పెట్టేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఈ నెయ్యి వేసినాక జాగ్రత్త అండి, మీద పడుతుంది. చూడండి, అది ఇనకాలంటే కొంచెం టైం పడుతుంది. మనము ఇలా పైననే తేలుతుంటుంది అనమాట నెయ్యి అంతా. అప్పుడు కలిపేటప్పుడు జాగ్రత్త కలపాలి. ఇప్పుడు మనకి ఈ నెయ్యి అంతా పీల్చుకొని గిన్నెకు వదలాలి పిండి, అప్పుడు కానీ మనకు తయారైనట్టు. చూసారా, ఇంకా వదలలేదు. ఇదంతా పీల్చుకున్నాక అప్పుడు వదులుతుంది అనమాట. ఈ కొలతల ప్రకారం మీరు చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. కలర్ కలర్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి రెడ్ కలర్, లేకపోతే దీంట్లోనే సగం తీసుకొని హాఫ్ హాఫ్ చేసుకున్నా కానీ సరిపోతుంది. నేను ముందే వేసాను కదా కలరు, ఒకటే కలర్ కావాలని నేను వేసుకున్నాను. మీకు కావాలంటే రెండు రెండు కలర్ కూడా సగం సగం చేసుకొని అప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే రెండు గిన్నెలలో 2 సార్లు చేయాల్సి వస్తుంది. ఇలా చేసుకుంటే సూపర్ అయిన స్వీట్ తయారవుతుందండి. ఇది మొత్తం నెయ్యి అంతా ఇనికేటట్టు చూద్దాము, ఇంకా టైం పడుతుంది.
చూడండి, ఇప్పుడు ఇంకా ఈ నెయ్యి ఇనకట్లేదు, సరిపోయిందనమాట. కొంచెం మిగిలిందండి, మనం 100 గ్రాములు తీసుకున్నాం కదా, మనకు తెలిసిపోతుంది. చూడండి, కొంచెం ఉంది, ఒక 20 గ్రామ్స్ కూడా లేదు. ఇప్పుడు మనం వేసుకున్న నెయ్యి కూడా ఇప్పుడు ఇందులో ఇనకట్లేదు. చూడండి, మనం ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. చూసారా, ఎంతసేపు ఉన్నా కానీ ఇంకా నెయ్యి అలా ఉండిపోతుంది అనమాట. మనకు అదే ఇండికేషను. ఇందులో అన్నీ వేసేసుకొని ఇప్పుడు కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక ప్లేట్కి నేను నెయ్యి రాసి పెట్టాను ఆల్రెడీ, దాంట్లో ఇది వేసేస్తాను. వేసేసి సెట్ చేసి పెట్టుకోవాలి. ఇది చల్లగా అవ్వడానికి టైం పడుతుందండి. చల్లగా అయిన తర్వాత అప్పుడు మనం ముక్కలు కట్ చేసుకోవాలి. చూసారా, ఇగో ఇలా ఉంటుంది అనమాట. ఇంకింతే అయిపోయింది. ఇది మన మంచి స్వీటు, కరాచీ స్వీట్ రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని నేను ఈ ప్లేట్కి నేను నెయ్యి రాసి పెట్టుకున్నాను. వేసుకుంటప్పుడు కూడా జాగ్రత్త వేసుకోండి, ఎందుకంటే ఇది నెయ్యి ఇలా కొంచెం కలుపుకుంటూ కలుపుకుంటూ వేయండి, పీల్చేసుకుంటుంది. చల్లగైతే పీల్చుకుంటుంది, వేడికైతే అలాగే ఉంటుంది అనమాట. ఇక చూసారా, చల్లగైతే పీల్చుకుంటుంది. అంటే స్టవ్ మించి తీయగానే బరువు ఉంది, ఒక్కదానికి అవ్వట్లేదు. మెల్లిగా దీన్ని సెట్ చేయండి. ఇదంతా గిన్నెలో ఉంది, ఇంకా ఇదంతా తీసి వేస్తాను నేను. చూడండి, ప్లేట్లో మొత్తం సర్దేశాను. స్పూన్ తోటి మంచిగా ఇలా సాఫ్గా అన్నాను లెవెల్గా. ఇప్పుడు మనము హాఫ్ కేజీ షుగర్ వేసుకున్నాం కదండి, మనకు కేజీ వరకు స్వీట్ తయారవుతుంది. ఇది బాగా చల్లగా అవ్వాలండి. చల్లగా అయితే మనం కేక్ ముక్కల్లాగా కట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఇది బాగా వేడిగా ఉంది కదా, అంటుకుపోతుంది. ఇప్పుడే మనం దీన్ని ఏం చేయలేము. చల్లగా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి మీకు. చూడండి, స్వీటు చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను చూడండి ఒక లైన్ కట్ చేశాను, ఇక వస్తున్నాయి. మీకు ఏ సైజు కావాలనో ఆ సైజు కట్ చేసుకోండి. చాలా బాగా వచ్చిందండి. పలుకులు కూడా నేను ఎక్కువ వేసాను కదా, మంచి కనపడుతున్నాయి. బయట అయితే షాప్లో ఇలా వెయ్యరు, ఇన్ని వెయ్యరు, అక్కడొకటి అక్కడొకటి వస్తాయి అంతే.
మామూలుగా రాలేదండి, భలేగా ఉన్నది, చాలా బాగా వచ్చింది. చేయడం కూడా ఈజీ కదండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇంట్లో శుభ్రంగా మనం మంచి ఫ్రెష్గా చేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. ఇప్పుడు ఇవన్నీ కట్ చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి, కట్ చేశాను, చూసారా ఎంత ముక్క భలేగా ఉందండి. అన్నీ ఇలా వచ్చేస్తున్నాయి. సూపర్ వచ్చిందండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదిగో పీసెస్ బాగున్నాయి చూడండి. మంచిగా డ్రై ఫ్రూట్స్ కూడా నిండుగా మస్తులున్నాయి కదా. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందండి మీకు? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.